Hello Y T family, welcome back to our channel. ఈరోజు వీడియో ఏమిటంటే, మనం రోజు యూట్యూబ్లో ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాము, కానీ వ్యూస్ అనేవి రావు. ఒకవేళ వచ్చినా అవి మూడు వందలు రెండు వందలు అయితే వస్తాయి, అంతకు మించి అయితే పెరగవు వ్యూస్ అనేవి. షార్ట్స్ అయితే ఇంక మరీని ఒక ఐదు ఆరు అలా వచ్చినా కూడా కొంతమందికి అలాగే వస్తూ ఉంటాయి. అవి రావడానికి కారణం కూడా మనమే. వాటిని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటే మనం తమ్నైల్ అనేది బాగా అయితే చేసి అయితే పోస్ట్ చేయాలి. అవి ఎలా ఉండాలంటే నేను ఒక వీడియో అయితే ఒక ఛానల్ అయితే చూపిస్తాను చూడండి. ఆ విధంగా చేస్తే మనకి సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూస్ కూడా పెరుగుతారు. ఒకసారి చూడండి. చూడండి, మనం ఇలా యూట్యూబ్ ఆన్ చేయగానే ఇక్కడ తమ్నైల్ చూసారా ఎలా చేసి పెడుతున్నారో అని. ఆ తమ్నైల్ చూస్తేనే కదా మనం ఇంట్రెస్ట్ ఉంటే వీడియో అయితే క్లిక్ చేస్తూ ఉంటాము. మనం ఇలా తమ్నైల్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఒక ఛానల్కి అయితే లైక్స్ వ్యూస్ ఎన్ని వచ్చినాయో చూడండి ఒకసారి. అలాంటి అయితే ఓపెన్ చేయండి ఒకసారి ఛానల్. ఈ ఛానల్ అయితే చూడండి ఓపెన్ చేశాను. ఇదైతే చక్రీ బాయ్ అనే ఛానల్ అయితే చాలా బాగుంటుంది, వ్యూస్ అయితే చాలా బాగా వస్తాయి. చూసారా అనే తమ్నైల్ అయితే ఎలా చేశాడని. ఇలా అయితే చేసుకోవాలి తమ్నైల్స్ అనేవి. ఈ విధంగా చేసుకుని మన వీడియోస్కి అయితే అప్లోడ్ చేస్తే వైరల్ అండ్ సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. వీడియోని అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.